Ghost rider cinema చూసిన వారికి ఫాస్టియన్ బార్గెన్ లేదా మెఫిస్టోఫిలియన్ బార్గెన్, అదే sathanutho oppandam గురించి ఓ ఐడియా ఉండి ఉంటుంది. ఆ సినిమా హీరో నికోలస్ కేజ్ క్యాన్సర్తో బాధపడుతున్న తన తండ్రిని కాపాడుకోవడానికి సాతానుతో ఒప్పందం చేసుకుంటాడు. తండ్రిని కాపాడితే తన ఆత్మను ఇచ్చేస్తానని అంటాడు.
Oh, that'll do just fine.
sathanutho oppandam చుట్టే ఈ కథ నడుస్తుంది. చరిత్రలో సాతానుతో ఒప్పందం చేసుకున్న సంఘటనలు చాలానే ఉన్నాయి. తాము కోరుకున్న జీవితాన్ని ఇస్తే ప్రతిగా తమ ఆత్మలను ఇచ్చేస్తామని కొంతమంది, ఇతరులను బలిస్తామని మరికొంతమంది సాతానుతో ఒప్పందం చేసుకున్నారు. తొమ్మిది వందల నలభై ఆరు వెయ్యిన్ని మూడు మధ్య కాలంలో బతికిన పోప్ సిల్వర్స్టన్ టూ మెరిడియానా అనే ఆడ సాతానుతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆమె సహాయంతో పాపల్ సింహాసనాన్ని గెలుచుకున్నాడని చరిత్ర. పదహారు వందల ఇరవై ఏడులో అర్బైన్ గ్రాండియర్ అనే వ్యక్తి సాతానుతో ఒప్పందం చేసుకున్నాడు. ఒప్పందంలో భాగంగా క్షుద్ర పూజలు చేసినందుకు అతన్ని కాల్చి చంపేశారు. ఆ తర్వాత పదహారు వందల అరవై తొమ్మిదిలో క్రిస్టోఫర్ హజిమన్ అనే వ్యక్తి సాతానుతో ఒప్పందం చేసుకున్నాడు. ఇతడు పేద పెయింటర్. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత పదహారు వందల అరవై ఎనిమిదిలో సాతానుకు తన ఆత్మను అమ్మేశాడు. ఇందుకోసం రెండు ఒప్పందాలు చేసుకున్నాడు. ఒకదాన్ని సిరాతో, మరోదాన్ని రక్తంతో రాశాడు. ఇవే కాదు, చరిత్రలో చాలా రకాల ఒప్పందాలు జరిగాయి. సాధారణంగా సాతానుతో ఒప్పందం చేసుకున్న వారు అప్పుడే పుట్టిన పిల్లల్ని బలిస్తుంటారు. చాలామంది మంత్రసానులు సాతానుతో ఒప్పందం చేసుకుని కాన్పు సమయంలో పిల్లల్ని బలిచ్చేవారు. కొంతమంది క్షుద్రపూజల కార్యక్రమాల్లో పాల్గొనేవారు. మరికొంతమంది మగవారు, ఆడవారు కలలలో సాతానుతో సెక్స్ చేసి పిల్లల్ని కూడా కనేవారు. ఆడదెయ్యం మగవారితో సెక్స్లో పాల్గొంటే సకబస్ అని, మగ deyyam ఆడవారితో సెక్స్లో పాల్గొంటే ఇంకుబస్ అని అంటారు. సాతానుతో ఒప్పందాన్ని రెండు రకాలుగా చేసుకుంటారు. ఒకటి నోటి మాట ద్వారా, రెండోది రాతపూర్వకంగా. నోటి మాట ద్వారా ఒప్పందం కుదుర్చుకున్న వారి శరీరాన్ని సాతాను తన చేతులతో తాకుతాడు. ఇలా చేయటం వల్ల వారి శరీరంపై సాతాను ముద్ర పడుతుంది. ఈ ముద్ర పడే సమయంలో వారికి ఎలాంటి నొప్పి ఉండదు. సాతానుకు మనిషికి మధ్య జరిగిన ఒప్పందానికి ఆ ముద్ర ఓ సాక్ష్యం. రాతపూర్వకంగా చేసుకున్న ఒప్పందంలో వ్యక్తులు తమ రక్తంతో ఒప్పందాన్ని రాస్తారు.
మరికొందరు రెడ్ ఇంకుతోనో లేదా వేరే వ్యక్తులు లేదా జంతువుల రక్తంతో ఒప్పందాలను రాస్తారు.